నమస్తే అండి అందరికీ. ఇది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామానికి సంబంధించిన వైకుంఠధామం అంటే శ్మశాన వాటిక. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలందరినీ రక్షించేటువంటి హాస్పిటల్ మీద దృష్టి పెట్టకుండా ప్రజలు చనిపోతే దహన సంస్కారాలు చేయడానికి మాత్రం వైకుంఠధామాలు కట్టడం జరిగింది. సరే, మొత్తం మీద ఈ వైకుంఠధామం ఎట్లా ఉంది, గ్రామానికి సంబంధించిన వైకుంఠధామం ఎట్లా ఉందని ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఈ వైకుంఠధామం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని శిలాఫలకం వేసి ప్రా కట్టడం జరిగింది. దాని తర్వాత దీని పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి చూద్దాం. ఇగో ఈ బా మన వైకుంఠధామానికి సంబంధించి బాత్రూమ్స్ బాత్రూమ్స్ వాటర్ రావడానికి పైన సింటెక్స్ ట్యాంకు, తర్వాత ఈ సింటెక్స్ ట్యాంక్స్ అనేది మొత్తం మీద అది కింద పడిపోయింది. వర్షానికి మొత్తం ఈ వైకుంఠధామం మొత్తం ధ్వంసం అయిపోయింది. రేకులు మొత్తం లేచిపోయినాయి. ఒకసారి చూడండి, ఎక్కడికక్కడ రేకులు మొత్తం లేచిపోయి ఇది ధ్వంసం అయిపోయింది వాస్తవానికి. ఇక కరెంటు మొత్తం కనెక్షన్ పోయింది. సింటెక్స్ ట్యాంక్ అనేది ఇక్కడ కింద పడిపోతే మళ్ళీ ఇందులో పెట్టిర్రు. ఇక మొత్తం లేచిపోయింది, రేకులు మొత్తం వంగిపోయినాయి. ఇది వంగి కూడా ఇక్కడ దాన సంస్కారాలు చేస్తూ ఉంటారు. దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ ఇగో బాత్రూమ్స్ అనేటివి ఉన్నాయి. ఈ బాత్రూమ్స్ అనేటివి కూడా పైన మొత్తం రేకులు మొత్తం లేచిపోయినాయి. ఇక్కడ వాటర్ కనెక్షన్ కూడా లేదు, నీళ్ళ సౌకర్యం, వాటర్ లేదు, స్నానం చేయడానికి నీళ్ళది కూడా లేదు. ఇగో ఈ బాత్రూమ్ మీద పైకప్పే లేదు వాస్తవానికి. ఇది కూడా ఇగో బాత్రూమే, ఇది మొత్తం లేచిపోయింది. ఇది కూడా పైకప్పు మొత్తం కూడా లేచిపోయింది. ఒకసారి చూడండి. ఇగో వైకుంఠధామానికి సంబంధించిన రేకులు చూడండి ఒకసారి ఎక్కడ ఉన్నాయో. ఇగో ఇక్కడ ఇది ఊరి చివరన మనకు చెరువు దగ్గర దీన్ని కన్స్ట్రక్షన్ చేసిర్రు. రేకులు మొత్తం కూడా ధ్వంసం అయిపోయి ఎక్కడికక్కడ లేచిపోయినాయి. దాదాపు లక్షల రూపాయలు అంటే పది లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టి, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి మరి అన్ని మతాలకు సంబంధించిన వారి సాంప్రదాయాల ప్రకారం కన్స్ట్రక్ మన దాన సంస్కారాలు చేసి చేయడానికి ఉపయోగపడేటువంటి వైకుంఠధామం అనేది మొత్తం మీద ఇట్లా ఉంది పరిస్థితి. ఇది జరిగి దాదాపు ఒక రెండున్నర సంవత్సరాలు దాదాపు దాటుతూ ఉంది. ఇంతవరకు కూడా దీన్ని ఎక్కడ కూడా మరి సంబంధిత అధికారులు, గవర్నమెంట్ కూడా పట్టించుకోవట్లేదు.
ఇక్కడ దాన సంస్కారాలు చేద్దామంటే, స్నానం చేద్దామంటే కూడా ఆల్రెడీ సింటెక్స్ వెళ్ళిపోయింది. ఈ చెరువులో నీళ్ళు కూడా ఇప్పుడు లేని పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఇది జరిగి రెండేళ్ళు గడుస్తున్నప్పటికీ ఇప్పుడు అనేక మంది చనిపోవడం వల్ల గ్రామంలో దాన సంస్కారాలు కూడా చేయడం ఇబ్బందులు పడుతూ చేస్తూ ఉన్నారు. ఇట్లా ఉంది వైకుంఠధామం పరిస్థితి. తొమ్మిది లక్షల రూపాయలతోని నిర్మించడం జరిగింది. మరి ఇప్పటికైనా మరి మండల జిల్లా స్థాయి అధికారులు కూడా దీన్ని పట్టించుకొని దీన్ని బాగు చేసే ప్రయత్నం చేయాలి. నాయకులు కూడా పట్టించుకోవాలి. మరి గత ప్రభుత్వంలో ఇది కన్స్ట్రక్షన్ చేసిర్రు. మొత్తం మీద ఇది ప్రకృతి విపత్తులక, ప్రకృతి వలనో గాలికో దేనికో మొత్తమే ధ్వంసం అయిపోయింది. ఇప్పటికైనా దీన్ని సరిచేసి మరి ప్రజలందరికీ కూడా వైకుంఠధామాన్ని అందుబాటులో తేవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని మన బొమ్మనపల్లి గ్రామ ప్రజలు అంటూ ఉన్నారు.